వనం మనం కార్యక్రమం భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం, వారిద్దరి ఆధ్వర్యంలో రాష్ట్రం సుమారుగా విశాఖపట్నం చూసుకుంటే సుమారుగా 5 లక్షల మొక్కలు నాటాలని చెప్పడం జరిగింది. అదే భాగంగా ఈరోజు Gajuwaka నియోజకవర్గం మొత్తం మీద సుమారుగా 1 లక్ష మొక్కలు నాటాలని చెప్పేసి ఒక దృఢ నిశ్చయంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది, ఒక యజ్ఞంగా. అదే భాగంగా మన 76వ వార్డు హౌసింగ్ బోర్డు కాలనీలో సుమారుగా ఈరోజు ఒక 5,000 మొక్కలు నాటాలని చెప్పేసి మేమందరం కూడా ఈ ప్రతి మొక్క మన జోనల్ కమిషనర్ గారు సన్నేష్ నాయుడు గారు, అదేవిధంగా ఎంహెచ్ఓ కుమార్ గారు, అదేవిధంగా మన హార్టికల్చర్ పల్లవి గారు, అదేవిధంగా సిఓ సూర్యనారాయణ, అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్ తాతారావు గారు, ఆర్పీలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. అదేవిధంగా కాలనీ సభ్యులకు రాజా, సత్యారావు గారు అందరూ కూడా మన సతీష్ గారి ముందు ఆలోచన ఆయన ఎప్పటి నుంచో పార్క్ నిర్మాణం చేయించాలని చెప్పేసి ఆలోచన చెప్పి ముందు కాంపౌండ్ నిర్మాణం చేసాం. తర్వాత ఈరోజు మొక్కలు నాటాం. ఎక్కువ ఎక్కువ 50 లక్షల రూపాయలు పెట్టి లోపల పార్కు సంబంధించి ప్లే ఎక్విప్మెంట్ కానీ, లేదా చిల్డ్రన్ ఎక్విప్మెంట్ కానీ, అన్ని విధాలు వాకింగ్ ట్రాక్ కూడా అన్నీ కూడా వేయడని చెప్పేసి అధికారులు ఎస్టిమేట్ తయారు చేసి శాంక్షన్ కూడా అయింది, టెండర్ కూడా పిలిచారు. రాబోయే రోజుల్లో వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఏ ప్రాంతం ఏంటంటే ఈ ప్రాంతం గంగవరం ప్రాంతం, గంగవరం పోర్ట్ కానీ స్టీల్ ప్లాంట్ కానీ విపరీతమైన కాలుష్యం వస్తుంది. ఈ కాలుష్యం వల్ల చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా చాలా దారుణంగా తయారయ్యాయి. చాలామందికి గుండె వ్యాధులు వస్తున్నాయి. గుండె జబ్బు రావడం వల్ల చాలామంది ఈ పొల్యూషన్కి అనేక ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ఈ గంగవరం పోర్టు సంబంధించి కొన్ని సుమారుగా ఒక 10,000 మొక్కలు ఈ గడ్డ పక్కన వేయడం జరిగింది. అవి కొంతమంది ఆ సైట్లు కబ్జాలు చేసి ఆ ప్రాంతంలో జీవీఎంసీ మన యూజీడీ సంబంధించి లైన్లు పైపులు కూడా వేసేయడం వల్ల ఆ మొక్కలన్నీ చనిపోయి, నిన్న మొన్న ఎస్సీ గారు చెప్పాను, ఆ మొక్కలన్నీ తీపించి అదే ఏదైతే పైపులు ఉన్నాయో పైపులు అన్నీ తీపించి అదే స్థానంలో మళ్ళీ మొక్కలు వేయాలని చెప్పడం జరిగింది. అది త్వరలోనే చేస్తానని చెప్పారు. ఏ అయితే ఈ ప్రాంతంలో కాలుష్యం ఉందో కాలుష్యం నివారణ చేయడానికి మొక్క ప్రతి ఇంటికి అవసరం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గర మొక్క నాటాలి. ఏ పార్కులు ఉన్నాయో పార్కులో కూడా మనం మొక్కలు కట్ చేయకుండా చెట్లు పెద్ద అయిపోయి చెప్పేసి కట్ చేసిన కానీ ఇంకోటి కూడా చేయకుండా చేసుకోవాలి. అదే కాకుండా ఇంకోటి ఏంటంటే ఎలక్ట్రికల్ లైన్ల కింద వేయడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. హార్టికల్చర్ని కోరేది ఒకటి, ఎట్టి పరిస్థితుల్లో కూడా హార్టికల్చర్ వరకు ఒక ఆలోచన చేసుకొని ఎలక్ట్రికల్ లైన్ల కింద మాత్రం మొక్కలు వేయకండి. వేయడం వల్ల ఏంటంటే మనకి డబ్బులు వృధా అవుతున్నాయి, తర్వాత పబ్లిక్ కూడా సఫర్ అవుతారు. కాబట్టి ఎలక్ట్రికల్ పోల్స్ కింద లైన్ల కింద మొక్కలు వేయకుండా పార్కుల్లోని ఓపెన్ ప్లేస్లోని మొక్కలు వేసుకుంటే ఈ ప్రాంతం అంతా కాలుష్యం చాలా ఇబ్బంది ఉంది కాబట్టి కాలుష్యము నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటించని చెప్పేసి తెలియపరుస్తూ మన
జరుగుతున్నటువంటి వనమనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి 76 వార్డు కార్పొరేటర్ శ్రీ గంధం శ్రీనివాస్ గారికి, అదేవిధంగా జోనల్ కమిషనర్ శ్రీ సన్యాసి నాయుడు గారికి, అదేవిధంగా మా హార్టికల్చర్ పల్లవి గారికి, అదేవిధంగా ఇతర ప్రముఖులందరికీ నమస్కారం. సో మనకేంటంటే పెరుగుతున్న కాలుష్యాన్ని నివారించడానికి, అదేవిధంగా మొత్తం ప్రతి పట్టణాలు కూడా పచ్చదనం పరుచుకునే విధంగా ఏర్పాటు చేయడానికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈరోజు మనకి జీవీఎంసీ పరిధిలో మొక్కలు నాటే కార్యక్రమం విస్తృతంగా చేపట్టడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో ఏంటంటే ప్రతి ఒక్కరు ఆర్పీ దగ్గర, ఆర్పీ స్థాయి నుంచి అధిక స్థాయి వరకు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈరోజు ఒక ఉద్యమ రూపంలో పాల్గొంటున్నారు. దానివల్ల ఏంటంటే గాజువాకలో ఏదైతే నిర్దేశించుకున్న లక్ష్యం ఏదైతే ఉందో మొక్కలు నాటే కార్యక్రమం విజయవంతంగా ఈరోజు సాయంత్రం కల్లా పూర్తవుతుంది. ఇది మనకి ఇప్పుడు సీజన్ కూడా ఉంది, వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి మొక్కలన్నింటినీ మనం పరీక్షించినట్లయితే ఖచ్చితంగా మన గాజువాక పట్టణం అనేది కాలుష్య మన పట్టణ ఈ ఇండస్ట్రియల్ బెల్ట్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకి కాలుష్యం నివారించడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ప్రజలందరూ కూడా ఆహ్లాదంగా ఉండాలని ఈ కార్యక్రమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి తెలియపరిచారు కాబట్టి ఆయన ఆశలకు అనుగుణంగా ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. Thank you.
GVMC పరిధిలో హార్టికల్చర్ విభాగం ఆధ్వర్యంలో మన గాజువాక జోన్ సంబంధించి జోన్ 6 పరిధిలో 1,00,000 మొక్కలు నాటడానికి ఇచ్చినటువంటి ఏదైతే టార్గెట్ ఉందో టార్గెట్ను 76 వార్డులోను మేము ఈరోజు ప్రారంభించడం జరిగింది హార్టికల్చర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో.
Naidu గారు లేట్ అవుతుంది, మీరు వాయించలే రేపు రమ్మని.
అలాగే గౌరవ కార్పొరేటర్ గారు ఈ వార్డునే మేము ఎన్నుకున్నాం. దేనికంటే ఇక్కడ వార్డు కార్పొరేటర్ గారు డైనమిక్గా ఉంటారు. యాక్చువల్గా ఏదైనా ఇది ఉన్నా సరే, ఇబ్బంది ఉన్నా సరే వెంటనే చెప్తారు.
ఓకే.
తర్వాత వాళ్ళతో ప్రజలతో మమైకమై ఉన్నారు. నేను అబ్జర్వ్ చేస్తే మేము కూడా సిగ్గుపడతాం మాట్లాడడం ప్రజలతో. అలాగే ఏమీ ఉండదు, చాలా బాగా మాట్లాడతారు. వాళ్ళు మంచిగా చెప్తే మంచిగా చేస్తారు, చెడ్డగా అంటే చెడ్డ వెంటనే చెప్తారు. కాబట్టి అటువంటి దగ్గర ఏ వ్యక్తి బాగా ఉంటారనే ఉద్దేశంతో మేము ముహూర్తం ఈ వార్డును ఎన్నుకున్నాము. అలాగే ఇప్పుడే చూసాం, ప్రెసిడెంట్ గారు కూడా చాలా డైనమిక్గా కనబడుతున్నారు. ఆయన కూడా ఉన్నది. ఆర్పీలు మొదటి నుంచి కూడా చాలా చక్కగా ఉంటారు. వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఏదైతే కార్పొరేటర్ గారు చెప్పినటువంటి టార్గెట్ మేము మొక్కలు ఇస్తాము, ప్లేసులు చూపెడుతూ ఉండడంలో ఒక సుమారుగా 5,000 మొక్క అన్నారు. ఏదైనప్పటికీ కూడా ఆ టార్గెట్ను రీచ్ అవ్వడానికి చెప్తూ ఈ మొక్కలు ఉండడం వలన ముఖ్యంగా ఇది గంగవరం ఏరియాలో, పోర్ట్ ఏరియాలో ఉన్నది కాబట్టి కాలుష్యానికి మనకు అత్యంత అవసరము. రెండోది హార్టికల్చర్ ఆఫీసర్ గారిని మేము కోరింది ఏంటంటే, ఇప్పుడు కార్పొరేటర్ గారు చెప్పినట్టుగా ఒకవేళ కానీ మొక్కలు తప్పదు, అక్కడ వైర్లు ఉన్నాయి ప్లేస్లో వేయాలంటే చిన్న మొక్క 5 ఫీట్ అలాగే ఏదైనా ఉంటే అది సప్లై చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఆర్పీఎస్ మొత్తము యూసీడీ వింగ్ అంతా కూడా ఈ మొక్కలు ఏవైతే మనం వేస్తున్నామో ఎప్పుడైనా ఈ ఎండాకాలంలో వాటిని చూస్తూ మీ సహాయంతో మొక్కల్ని అన్నీ పెంచవలసిందిగా కోరుతున్నాము. మీరు ఒక మీటింగ్లో కూడా వీటి గురించి చర్చించవలసిందిగా మిమ్మల్ని నేను కోరింది ఒకటే. మనం ఒరిజినల్గా సైంటిఫిక్ మెథడ్లో కూడా 100 మొక్కలు కానీ మనం వేస్తే అందులో వాళ్ళు ఇచ్చినటువంటి మెదడు కూడా 68-70 మొక్కలు బతుకుతాయనేది మీ యొక్క సైంటిఫిక్ మెదడులో చెప్తారు. మనం అలా కాదు, 100కి 90% మీ యొక్క జాగ్రత్త చేస్తే అదంతా మొక్కలన్నీ కూడా సర్వైవ్ అవుతుందని చెప్తే, ఎందుకంటే పెద్ద మొక్క కాబట్టి మీరందరూ కూడా సహకరించి జీవీఎంసీకి మంచి పేరు రావాల్సిందిగా మీ కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో వీటిని జాగ్రత్తగా చేయవలసింది కోరుతూ అందరికీ నమస్కారం తెలియపరుచుకున్నాను.